హాయ్ వ్యూవర్స్, ఈ వీకెండ్ సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఎవరి వీకెండ్ లాగే ఈ వీక్ కూడా మనం డిస్కస్ చేసుకునే టాపిక్లో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మనకు ఉపయోగపడేది ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటయ్యా అంటే, అది దక్షిణ అమెరికా ఖండంలో అగ్రభాగాన ఉన్నటువంటి ఒక దేశం, పేరు వెనిజులా. ఒకప్పుడు ఈ దేశం పేరు చెప్పగానే మిస్ యూనివర్స్ ఏంటి, మిస్ వరల్డ్ ఏంటి, అద్భుతమైనటువంటి అందగత్తెలు, దానికి తోడు సకల సౌకర్యాలతో విలసిల్లే విధంగా అక్కడ ఉన్నటువంటి హోటల్స్ ఏంటి, టూరిజం ప్లేసెస్ ఏంటి, వన్యప్రాణులకు సంబంధించేసి రక్షణ కేంద్రాలు ఏంటి, ఇలా ఎన్నో ఎన్నో అండి. దీనికి సంబంధించేసి క్రిస్టోఫర్ కొలంబస్ ఆయన ఏమన్నాడంటే, వెనిజులా దేశం కాదయ్యా, ఇది భూతల స్వర్గం అన్నాడు. భూతల స్వర్గం అనే డైలాగ్ ఎందుకు కొట్టాడు అంటే, వెనిజులా వచ్చేటప్పటికి స్వర్గంలో ఏముంటాయని చెప్పేసి మనమంతా అనుకుంటూ ఉంటామో అవన్నీ ఒక వెనిజులాలోనే కనిపిస్తున్నాయి, ఇంకెంతకు మించి ఏం కావాలి అని. స్వర్గంలో అసలు ఏముంటారు ఒకసారి చెప్పండి. అద్భుతమైనటువంటి అప్సరసలు అందగతులు వెనిజులాలో ఉన్నారు. అక్కడ వచ్చేసి తాగినంత తాగుడు కావచ్చు, తర్వాత తిండి కావచ్చు, అబ్బో అసలు లోటే ఉండదు వెనిజులాలో. అంతే, బోలెడంత డబ్బు, తిన్నోడికి తిన్నంత, తాగినోడికి తాగినంత, ఎంజాయ్ చేయాలంటే ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వంటి పువ్వులేంటి, పండ్లేంటి, తర్వాత అద్భుతమైన జలపాతాలు ఏంటి, తర్వాత వన్యప్రాణులు ఏంటి, లైక్ ఈ వేలో అంటే ఊహకు అందనటువంటి అద్భుతాలు అన్నమాట. అవన్నీ వెనిజులాలోనే. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన జలపాతం ఏంజల్ జలపాతం, ఇది వెనిజులాలోనే ఉంది. ఎన్నో రకాల వన్యప్రాణులు, సింహాలు అన్నీ వెనిజులాలోనే ఉన్నాయి. అటువంటి ఆ దేశం ఈరోజు ఎలా ఉందయ్యా అంటే, అడుక్కు తిందామంటే చేతిలో ప్లేటు కూడా పక్కనుడు లాక్కునే అంత దారుణంగా తయారైంది. ఎందుకు తయారైంది ఏంటి అంటే, మనం ఒక్కసారి గతంలోకి వెళ్ళాలి. ఈ వెనిజులా అత్యంత సంపన్న దేశం. ఎంత సంపన్న దేశం ఏంటంటే, ఈరోజు ఉన్నటువంటి గల్ఫ్ దేశాలు ఏవైతున్నాయో అవి కూడా ఈ వెనిజులా మంది సరిపోవు, అమెరికా కూడా ఈ వెనిజులా మంది సరిపోవు, యూకే కూడా ఈ అమెరికా మంది సరిపోవు, సారీ ఈ వెనిజులా మంది సరిపోవు. అంత రిచెస్ట్ కంట్రీ. అంత రిచెస్ట్ కంట్రీ ఎందుకైంది మనందరికీ తెలిసిందే. చమురు నిల్వలు అపారంగా ఉన్నాయి వెనిజులాలో. ఎన్నో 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 మైన్స్ అవన్నీ కూడా ఇవే చమురు నిల్వలు. ప్రపంచంలోనే అతి పెద్ద దేశం ఏది చమురు నిల్వలు కలిగినటువంటి ప్రాంతం, ప్లేస్. అయితే బ్రహ్మాండంగా దీని మీద ఇబ్బడముబ్బడిగా డబ్బు అనేది వస్తూ ఉంది, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఆయిల్ని. అప్పుడు ఒక అతను అధికారంలోకి రావాలి అనుకున్నాడు. అతని పేరే హ్యూగో చావేజ్. అతను ఏం చేశాడంటే, దేశం ఇంతగా డబ్బు కలిగి ఉంది, అయినా సరే ఇంకా కొంతమంది పస్తులు ఉంటూ ఉన్నారు, ఇంకా కొంతమంది పూట గడవక ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇంకా కొంతమందికి ఉద్యోగం లేక బాధపడతా ఉన్నారు. ఏమిటి ఇంత డబ్బు మనకున్న ఉపయోగం ఏమిటి? కాబట్టి నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అందరికీ ఫ్రీగా ఇవ్వాల్సినవి ఇస్తాను, మరికొన్ని సబ్సిడీలు ఇస్తానని చెప్పాడు.
దీంతో హ్యూగో చావెజ్ని బ్రహ్మాండంగా గెలిపించారు 1999లో. ఈ హ్యూగో చావెజ్ గెలిచిన తర్వాత ఈ చమురు నిక్షేపాలు ఉన్నాయి కదా, వాటి నుంచి బ్రహ్మాండంగా చమురు వెలికి తీయటం, ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం, వచ్చిన డబ్బుతో ఇక్కడ ఉన్నటువంటి జనాలకి ఫ్రీగా ఇచ్చాడు. జస్ట్ లైక్ మన దగ్గర కానీ బియ్యం ఫ్రీగా ఇచ్చినట్టు, సబ్సిడీ కింద వచ్చే గ్యాస్ సిలిండర్లు ఇచ్చినట్టు, తర్వాత మరికొన్ని సబ్సిడీ కింద ఇస్తున్నట్టు, అదే వేలో అక్కడ కూడా ఫ్రీగా కొన్ని, మరికొన్ని సబ్సిడీ కింద. దీంతో జనాలు ఏం చేశారు, ఫ్రీగా ఆహార పదార్థాలు అవన్నీ ఇచ్చేస్తూ ఉన్నాడు, బట్టలు ఇచ్చేస్తూ ఉన్నాడు, తర్వాత వంటకేం కావాలో అవి ఇస్తూ ఉన్నాడు. ఇక మనం ఎందుకు అబ్బాయి పని చేయాలి, పని చేయటం మానేశారు కొంతమంది, సోమరిపోతులు తయారవుతూ ఉన్నారు. తర్వాత వ్యవసాయం చేయటం వల్ల మనకు ఉపయోగం ఉందని ప్రభుత్వం ఇస్తున్నప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు ఆపేశారు. దాంతో వీళ్ళు తిండి గింజలకు కూడా భూమంతా ఉంది, పంట పండించేవాళ్ళు లేరు. దాంతో ఈ ఆయిల్ వల్ల వచ్చిన డబ్బులతోనే విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు, ఏది తిండి గింజలతో సహా. ఈ వేలో అక్కడ ఉన్నటువంటి వాటర్ రిజర్వాయర్లు కావచ్చు, నీటి శుద్ధి పరికరాలు కావచ్చు, లైక్ అవన్నీ కూడా ఎలా అంటే పనిచేసేవాళ్ళక పక్కన పడిపోతూ ఉన్నాయి. ఆ వేలో ఈరోజు ఎంత దారుణం అంటే ఆ దేశంలో 70% మందికి కనీసం తాగటానికి సురక్షిత మంచినీరు లేవంటే మీరు నమ్ముతారా? నిజంగా అంత ఘోరంగా కంట్రీ పరిస్థితి ఉంది ఈరోజు. మీరు అనవచ్చు పండించేవాడు లేడు, తర్వాత పని చేసేవాడు లేడు అన్నప్పుడు ఉద్యోగాలు ఉంటాయిగా, బయట మాల్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ఇవన్నీ దొరుకుతాయి కదా మీరు అనవచ్చు. ఎలా దొరుకుతాయండి? ఇప్పుడు రేషన్ షాపులోనే సన్న బియ్యం కనుక ఇస్తే బయట ఈ పెద్ద పెద్దవి ఉంటాయి కదా సూపర్ మార్కెట్లు, హైపర్ మార్కెట్లు, ఇవేమైపోతాయి? దివాలా తీయాలా లేదంటే క్లోజ్ చేసుకోవాలా? ఇదే ఆలోచించి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, సన్న బియ్యం సన్న బియ్యం అని చెప్పేసి ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత పదే పదే పాటపడినటువంటి వీళ్ళు సన్న బియ్యం పక్కన పెట్టేసి నాణ్యమైన బియ్యం అన్నారు. ఈ నాణ్యమైన బియ్యంలో కూడా ఏమొచ్చి ఏంటనేది మనందరికీ తెలిసింది. దాంతో హ్యాపీగానే ఈ సూపర్ మార్కెట్లు, హైపర్ మార్కెట్లు హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని, ఎందుకు బియ్యం కొంటారు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వం అంత బెస్ట్ బియ్యం ఇవ్వటం లేదు కాబట్టి. ఇదైతే నిజం. ఓకే, అప్పుడు ఆబ్వియస్లీ యథావిధిగా అన్ని నడిచేస్తారు. కానీ వెనిజులాలో ఏమైంది, సబ్సిడీల కింద ఖరీదైనటువంటి కూడా ఇవ్వటం, ఏవైతే బయట మార్కెట్లో దొరుకుతాయో డబ్బులు పెడితే దొరికేవి ఇక్కడ వీళ్ళు ఫ్రీగా ఇవ్వటంతో ఎందుకురా ఇంక ఈ మార్కెట్లు అని క్లోజ్ చేసి పడేశారు. షాపులు క్లోజ్, మార్కెట్లు క్లోజ్, అన్నీ కూడా ప్రభుత్వం తరఫున రేషన్ షాపుల ద్వారా అందించారు. దీంతో తినటం, తిరగటం, పడుకోవటం, ఇదే తినటం, తిరగటం, తొంగోటం, ఇది టీటీటీటీ. దీనికి అలవాటు పడిపోయింది వెనిజులా దేశంలో ఉన్నటువంటి యువత ఏంటి, పెద్దలంటే మొత్తం. హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ లేక, బయట సరైన ఫుడ్ దొరక్క అల్లాడిపోతూ ఒకనాడు రష్యాలో ఇదే రకమైనటువంటి ఇబ్బంది వచ్చింది.
పుతిన్ వచ్చిన తర్వాత దాన్ని మొత్తం సెటరేట్ చేయగలిగాడు. ఆ ఇబ్బంది ఏంటి, కొన్ని మ్యాగజైన్స్లో కూడా వచ్చింది, అందమైన యువతి నన్ను ఏదైనా సరే చేసుకోండి, ఇన్ the sense తనని ఓ రకంగా చెప్పాలంటే లోపరుచుకోండి, మీ ఇష్టం, నేను మీకు కావాల్సింది ఇచ్చేస్తాను, శరీరం ఇచ్చేస్తాను, నాకు కుసింది తిండి పెట్టండి అయ్యా అని చెప్పేసి ఆ ఫోటోలు వస్తే ప్రపంచం అంతా కూడా కళ్ళెంటి నీరు వచ్చేసింది. ఎందుకంటే ఎట్లా బతికిన రష్యా ఎట్లా అయిపోయింది అనేసి. అదే ఈరోజు వెనిజులా సిచ్యువేషన్ కూడా ఉంది. అక్కడ ఎంత దారుణం అంటే రోజు కొన్ని వందల మర్డర్లు, హత్యలు, కొన్ని వందల అత్యాచారాలు, దోపిడీలు దారుణ దారుణంగా జరుగుతున్నాయి. అయినా సరే ప్రభుత్వం వచ్చేసి యథావిధిగానే ఇప్పటికి ఫ్రీ ఫ్రీ అంటేనే ఆ వచ్చిన రూపాయిని కూడా మరల వీలుగా పనిచేస్తా పోతా ఉంది. మీరు అనవచ్చు, ఈ హ్యూగో చావేజ్ గురించి చాలా మంచి పేరు విన్నాం కదా, మరి అతను ఎందుకు ఇలా చేశాడు ఏంటండి? చేశాడు, ఏం చేద్దాం, ఒకవేళ బ్రతుకుంటే వాడు చేశాడేమో, కానీ అతను ఏం చేశాడు, 2013లో మరణించాడు. 2013లో అతను మరణించిన తర్వాత అప్పుడు మరొక అతను రావటం జరిగింది. అతను వచ్చిన తర్వాత ఏమన్నా మారిందా అంటే మారలా, అదే విధంగా అతని పేరే నికోలస్ మ్యాడ్రో. ఈ నికోలస్ మ్యాడ్రో వచ్చిన తర్వాత సేమ్ హ్యూగో చావేజ్ కంటిన్యూ చేస్తున్నసరికి ఇంకొంచెం సోమరతనంగా అలవాటు అయిపోయారు. ఇక ఈ మ్యాడ్రో వచ్చిన తర్వాతే వ్యవస్థ అనేది ఇంకొంత దారుణంగా తయారవటం మొదలైంది. నికోలస్ మ్యాడ్రో కాదు, నన్ను ఎన్నుకోండి, మీకు మరలా గతంలో వెనిజులా ఎలా అవుతుందో అది తీసుకొస్తానని చెప్పేసి ఇంకో అతను చెప్పాడు. అతని పేరు గ్వైడో మార్క్వెజ్. ఈ గ్వైడో మార్క్వెజ్ ఎన్నికల కంటెస్ట్ చేద్దాం, గెలుపొందాం ఆయన అనుకునే కలగనేటప్పటికీ ఈ నికోలస్ మ్యాడ్రో ఏం చేశాడు, తనకున్న అధికారాలతో ఇతను జైలు పాలు చేశాడు. జైలు పాలు చేసి నేనే మన అధ్యక్షుడిని, నేను కంటిన్యూ అవుతున్నా అని చెప్పాడు. దాంతో అమెరికా ఏం చేసింది, నువ్వెలా అధికారం అవుతావు, నువ్వెలా అధ్యక్షుడు అవుతావు, అతను కూడా కంటెస్ట్ చేయాలి కదా అని అనేటప్పటికి అతను ఏమన్నాడు, లేదు నేనే గెలిచానని చెప్పేసి గ్వైడో మార్క్వెజ్ అని ప్రకటించుకున్నాడు అమెరికా మద్దతు. అమెరికా అదేవిధంగా రష్యా వీళ్ళిద్దరు ఉన్న వైరం తెలిసిందే కదా. అమెరికా ఎవరికైనా సపోర్ట్ చేస్తే రష్యా వచ్చేసి ఏ నేనున్నా నీకోసం చెప్పి ఇంకో సైడ్ వచ్చింది. అదే వేలో నికోలస్ మ్యాడ్రో సైడ్ రష్యా వచ్చింది. రష్యా వచ్చి ఏం చెప్పింది, ఇది వాళ్ళ దేశ అంతర్గత వ్యవహారం, అమెరికా నువ్వు కలగ చేసుకోవద్దు, ఈ గ్వైడో మార్కేజ్ని అధ్యక్షుడు నువ్వు ప్రకటించవద్దు, నీ పని నువ్వు చూసుకో, లేదంటే తేడా కొట్టిద్ది అని చెప్పింది రష్యా. రష్యా ఎంటర్ అయింది కదా, అమెరికా సైడ్ అయింది, రష్యా సైడ్ అయింది. యథావిధి మరల వెనిజులాలో ఈ నికోలస్ మ్యాడ్రో పరిపాలన సాగుతూ ఉంది. ఈరోజు సిచ్యువేషన్ ఎంత దారుణం అంటే ప్రపంచమంతా corona తో అల్లాడిపోతున్నటువంటి టైంలో మాస్కులు శానిటైజర్లు అంతా సప్లై చేస్తున్న టైంలో అక్కడ మాస్కులు శానిటైజర్ తీసి పక్కన పెట్టిన ముందు మాకు తాగడానికి నీళ్ళు ఇవ్వండి చెప్పి ప్రాధేయపడుతూ ఉన్నారు. అదే మన దగ్గర చూస్తే ఏ రకంగా వ్యాపారం జరుగుతుంది, ఏ రకంగా అన్ని అవైలబుల్ ఉంటుంది, ఏ రకంగా అన్ని ఫ్రీగా ఇస్తాం, మనంతా చూస్తూనే ఉన్నాం. అంటే నేను చెప్పదలుచుకుంది ఈరోజు ఏంటంటే సింపుల్గా వెనిజులాని చూసి ప్రపంచమంతా నేర్చుకోవాలి. సబ్సిడీల కింద ఇబ్బడి ముబ్బడిగా ఇవ్వటాలు, లేదు ఫ్రీగానే అన్నీ ఇచ్చేస్తా పోతా ఉంటే ఈరోజు ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా సోమర్తనంగా తయారవుతుంది. ఆ రాష్ట్రాన్ని సంబంధించి కావచ్చు, ఆ దేశానికి సంబంధించి కావచ్చు, అభివృద్ధిని అనేది పాలకులే హరించిన వాళ్ళు అవుతారు. ఇటువంటి సిచ్యువేషన్ మన భారతదేశంలో రాకూడదని చెప్పేసి ఎంతోమంది ఎన్నో సంవత్సరాలు చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎన్నో ఫ్రీగా ఇస్తున్నారండి. ట్యాక్సులు కట్టిన డబ్బులతో అక్కడ వెనిజులాలో కావచ్చు, ఇక్కడ భారతదేశంలో కావచ్చు, నాయకులు పాలకులు బ్రహ్మాండంగా ఉంటున్నారు. వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటూ అందులో ఏదో కొంచెం ప్రజలకు ఇస్తూ ఉన్నారు. ఈ కొంచెంగా ప్రజలకు అలవాటు పడిపోతూ ఉన్నారు. దీంతో ట్యాక్సుల డబ్బు అంతా ఈ రకంగా వృధా అయిపోతూ ఉంది. నాయకులు జల్సాలు చేయటానికి, సామాన్య ప్రజానికం వచ్చేసి ఉన్నదానిలో కొద్ది గొప్ప బ్రతటానికి, ఇంక డెవలప్మెంట్ ఎక్కడ? సో ఈరోజు హెచ్చరిస్తున్నారు చాలామంది, వెనిజులాని చూసి బుద్ధి తెచ్చుకోండి, ఫ్రీగా ఇవ్వటాలు ఆపండి. అర్హులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రికగ్నైజ్ చేశాక ఇవ్వండి, అదర్వైజ్ ఇవ్వద్దు అని చెప్తున్నారు. సో ఒకే ఒక మాటలో కన్క్లూజన్ ఏంటంటే, ఒకప్పుడు ప్రపంచంలోనే అగ్రగామి దేశం, డబ్బు పరంగా అన్నిటి పరంగా కూడా అద్భుతమైనటువంటి దేశం ఈరోజు ఘోరాతి ఘోరంగా తయారైంది. అసలు ఆ దేశానికి వెళ్ళదని చెప్పేసి అన్ని దేశాలు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాయి, అంత ప్రమాదకరమైన దేశం అది అని చెప్పేసి. ఎందుకు అలా అయిందంటే ఫ్రీగా ఇబ్బడి ముబ్బడిగా ఇవ్వటం, సోమరిపోతుల్ని ఇబ్బడి ముబ్బడిగా ఆ దేశంలో తయారు చేయటం వల్ల. బహుశా మన దేశంలో అటువంటి పరిస్థితి రాదు, రాకూడదు. అలా గనక ఎక్కడైనా వచ్చేలా గనక ఉంటే పాలకులే మోలుకొని ఆ సబ్సిడీని తగ్గించడం కావచ్చు, ఫ్రీగా ఇచ్చేవాటిని తగ్గించడం కావచ్చు చేయాలా. ప్రజలను ఎప్పటికప్పుడు పనిచేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేలాగా చేయాలి, అంతే తప్ప సోమరిపోతులు మాత్రం ఏ దేశం ఏది కూడా చెయ్యకూడదు. అలా గనక చేస్తే వెనిజులా పరిస్థితి అక్కడ కూడా వస్తుంది.